ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా ఇచ్చాపురంలో అభ్యుదయం సైకిల్ యాత్ర ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నారు. సమాజంలో యువతకు అవగాహన కల్పించడం, డ్రగ్స్ కు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యపరచడమే ఈ యాత్ర ముఖ్య ఉద్దేశమని నేతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి జ్ఞాపకంగా పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన స్తూపాన్ని హోంమంత్రి అనిత ప్రారంభించారు. ఈ యాత్ర ద్వారా యువతలో అవగాహన కల్పించడమే లక్ష్యం నేతలు తెలిపారు.
జరగనీయం, కఠినంగా ఉంటా. ఆ ఆస్తిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని గంజాయి బాధితులకు ఖర్చు పెడతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాటల్లో.
అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మన స్వేచ్ఛావతి అమ్మవారి గడ్డైన ఇచ్చాపురం రావడం, మిమ్మల్ని అందరినీ ఈ మంచి కార్యక్రమం ద్వారా కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో క్రిమినల్స్ ని అణిచివేస్తూ ప్రజలకి కావలసినటువంటి రక్షణ కల్పిస్తూ పోలీస్ వ్యవస్థ మీద మళ్ళీ తిరిగి ఒక నమ్మకం కల్పించినటువంటి వ్యక్తి మన హోంమంత్రి వర్యులు సోదరిమణి అనితమ్మ గారు. బలమైనటువంటి సంకల్పంతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో కూర్చొని పెట్టాలని ఆయన తాలూకా సంకల్పంలో భాగమే ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం అనేది మీరందరూ గమనించాలి. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ కి క్యాపిటల్ గా చేశారు. దేశంలో దేశంలోనే ఎక్కడ డ్రగ్స్ దొరికినా సరే దాని మూలాలు వెతికితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దొరికేవి. ఆ రోజు పార్లమెంటు సభ్యుడిగా నేను ఉండి అక్కడ దేశం పార్లమెంట్ అటెండ్ అవుతున్నప్పుడు అలాంటి వార్తలు వస్తే చాలా అవమానంగా ఉండేది, చాలా సిగ్గుగా ఉండేది. ఎప్పుడు మారుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పరిస్థితి అని ఆ రోజు ఎన్నో విధాలుగా చూస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఒక మంచి నిర్ణయంతో రికార్డు మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఏర్పాటు చేశారు. అందుకనే మొట్టమొదట రోజు నుంచి కూడా ఇది కేవలం ఈ కూటమి ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం లాగా బిల్డింగ్ల మీద రంగులేసి అభివృద్ధి చేసుకున్నామని చెప్పేటటువంటి ప్రభుత్వం కాదు. మూలాల దగ్గర నుంచి మార్పులు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని పది తరాల వరకు కూడా బ్రహ్మాండంగా తయారు చేయాలనే ఆలోచన కలిగినటువంటి నాయకత్వం మన కూటమి ప్రభుత్వ నాయకత్వాన్ని తెలియజేస్తున్నాను. అందుకనే ఇంత పెద్దగా మనం ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు మన రాష్ట్రంలో తీసుకొని వస్తున్నాం. అన్ని వ్యవస్థల్లో కూడా మార్పులు తీసుకొని వస్తున్నాం.
ఈ కార్యక్రమంలో హోంమంత్రి అనిత మాటల్లో.
ఒక ఇండిగోకు సంబంధించిన ఒక సంక్షోభం వస్తే చాలా మంది బయట కూర్చొని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఫెయిల్ అయ్యాడంట, కేంద్ర రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు చేయట్లేదంట, అలాగంట ఇలాగంట అని ప్రెస్సుల్లో కూర్చొని, ఏసీ రూముల్లో కూర్చొని, కంప్యూటర్ మీద కూర్చొని ఎనలిస్ట్ అని చెప్పి టైపులు కొట్టే వాళ్ళే ఉంటారు. కానీ బయటకు వచ్చి ఆ సిచ్యువేషన్ సాల్వ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చేవాడు ఎవడు కనిపించడు. అయినప్పటికీ కూడా అతి చిన్న వయసులో నాకు నిజంగా ఒకసారి రామోహన్ చూస్తే గర్వంగా ఆస్తులు జప్తు చేశాం ఈ రోజు గాంజా పట్టుకున్న వ్యక్తుల దగ్గర నుంచి. అదేవిధంగా దగ్గర దగ్గర తొంభై ఐదు మంది ముద్దాయిలకు ఈ రోజు శిక్షలు విధించడం జరిగింది. యాభై కేసులు పైగా గాంజా పట్టుబడిన సందర్భాలు. చాలా మంది ఆపరేషన్ గరుడ పేరిట మెడికల్ షాపుల్లో కూడా ఎక్కడైనా మెడికల్ మందులు కూడా ఇల్లీగల్ గా అమ్మినా కూడా వాళ్ళని కూడా పట్టుకున్న పరిస్థితి. అదే కాకుండా మనమందరం కూడా ఆపరేషన్ సేఫ్ ఆపరేషన్ చెప్పి, సేఫ్ స్కూల్స్ అని చెప్పి, సేఫ్ క్యాంపస్ అని చెప్పి స్కూల్ దగ్గర బడ్డీల దగ్గర కొట్టులో కూడా మనం అందరం కూడా తనిఖీలు చేసుకునే పరిస్థితి. ఈ మేము చేయాల్సింది మేము చేస్తున్నాం, కానీ అవగాహన అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కావాలి. మీకు ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. నిన్న మొన్న గుంటూరులోనే రవికృష్ణ గారు కూడా వెళ్ళారు. ఒక కేసు వచ్చింది మా దగ్గరికి. వాళ్ళ తల్లిదండ్రుల కేసు పెట్టారు. ఏంట ఎవరి మీద అంటే అబ్బాయి మీద కూడా, అమ్మాయి మీద. అమ్మాయి మీద ఎందుకు కేసు పెట్టారా అంటే ఆ అమ్మాయికి గాంజా అలవాటు చేశారు. ఎంతవరకు అలవాటు చేశారంటే తన తల్లిదండ్రుల మీదే దాడి చేసేటంతగా అలవాటు చేసిన పరిస్థితి. ఆ అమ్మాయిని తీసుకెళ్లి డీఅడిక్షన్ సెంటర్లో పెట్టి ఆ తల్లిదండ్రులే మా అమ్మాయి ద్వారా మాకు రక్షణ కల్పించండి అని చెప్పి ఒక కేసు పెట్టిన పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లోని విద్యార్థులు ఎవరూ కూడా దిగజారిపోకూడదు. బంగారు భవిష్యత్తు ఈ రోజు మీ జీవితం. ముందు మీ జీవితాన్ని మీరు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకోవాలి. తర్వాత పక్క వాళ్ళని ప్రేమించవచ్చు. ముందు మనల్ని మనం ప్రేమిస్తేనే ముందు మన మీద మనకు ఒక నమ్మకం, మన మీద మనకు ఒక బతకాలని ఆశ, మన మీద మనకి చదువుకోవాలని తపన, మనం బాగా ఉండాలి. ఈరోజు పోలీస్ వాళ్ళకి జీతాలు రాక కాదు, పోలీస్ వాళ్ళకి చేస్తే ఏదో ఇంక్రిమెంట్ వస్తుందని కాదు, కేవలం ఒక సమాజ స్పృహతో, ఒక సామాజిక బాధ్యతతో ఒక కార్యక్రమాన్ని తలపెట్టి గవర్నమెంట్ తీసుకున్న కార్యక్రమంతో పాటు తమ బాధ్యతగా గంజా మొక్క కాదు ఆకు తీసుకురావాలన్నా భయపడే పొజిషన్కి మనం వచ్చేటట్టుగా ఇక్కడ ఇచ్చాపురానికి గేట్ వే ఆఫ్ గాంజా కింద మనం ఇక్కడ ఉండాలని చెప్పి ఇక్కడ యువకులందరినీ కోరుకుంటున్నా. దానికి ప్రత్యేకంగా ఇచ్చాపురాన్ని వేదికనివ్వడమే కాకుండా ఒక మంచి సందేశాత్మకమైన కార్యక్రమానికి ఈరోజు మాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా నా సోదరుడు అశోక్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరొక ఆత్మీయ సోదరుడు, మీ అందరూ ఎంతో ముద్దుగా పిలుచుకునే మీ సిక్కోలు సింగం, మీ అందరికీ కూడా ఎంత ఆత్మీయుడో నాకు కూడా ఆత్మీయ సోదరుడే. మన మీరందరూ కేంద్ర విమానయాన శాఖ మంత్రి అంటే బాబు రాము అని పిలుచుకొని, తమ్ముడు అని పిలుచుకొని నా ఆత్మీయ సోదరుడు రామ్మోహన్.
జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ,
బయటపడడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. లేదు చెడు మార్గంలో వెళ్తారు అని అంటే దాన్ని డీల్ చేసే పద్ధతిలో మేము డీల్ చేస్తాం. మరొకసారి అందరికీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి గాంజా బారిన పడద్దు, మీరు దాని జోలికి వెళ్ళొద్దు. ఒక శ్రీకాకుళం జిల్లా కాదు, వైజాగ్ రేంజ్ అని కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా మనకి ఈగల్ టీం ఫామ్ చేసిన తర్వాత ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవుతారా అవరా అన్నది మీ ఆలోచనకే వదిలేస్తున్నాం. భవిష్యత్తు మీది, జీవితం మీది, ఆలోచన మీది, దానికి తగ్గ.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.